హాయ్ చిన్నోడు చిన్నమ్మ, welcome to Krishnaveni all vlogs. ఏమండి ప్లీజ్ నేను చెప్పే మాటలు స్కిప్ చేయకుండా వినండి, షేర్ కూడా చేయండి ప్లీజ్. నేను ఫస్ట్ కూడా షేర్ చేయమని ఎప్పుడూ చెప్పలేదు, ఎందుకు షేర్ చేయమంటున్నానో లాస్ట్ వరకు చూడండి. కూలి పనికి వెళ్ళేవాళ్ళు, చెరువు గుట్ల మీద పనికి వెళ్ళే వాళ్ళు, వీళ్ళకి టీలు ఇస్తారు కదండి ఓనర్స్, ప్లాస్టిక్ గ్లాసుల్లో ఇస్తున్నారు. ప్లాస్టిక్ గ్లాసుల్లో టీ ఇస్తే మేము తాగమని చెప్పేయండి ముఖం మీదే. మనం పనికని వెళ్ళి క్యాన్సర్ ఇవన్నీ రోగాలు అవన్నీ కొని తెచ్చుకోవాలా? పర్టికులర్గా నేను పనికి రోజువారీ పనికి వెళ్తారు కదండి పొద్దున్న సాయంకాలం దాకానే, వాళ్ళ కోసం చెప్తున్నానండి. ప్లీజ్ అండి, ప్లాస్టిక్ గ్లాసులో టీ ఇస్తే మేము తాగము అని చెప్పేయండి. ఒక రోజు రెండు రోజులు టీ తాగకపోతే ఏమవదు, తాగట్లేదు కదా నాకు టీ కలిసి వస్తుంది అనుకోవచ్చు. టీలు గ్లాసులు కొనేసి పెట్టుకుంటారు అవసరం అయితే. టీలు కాస్ట్ అనుకుంటే మట్టి అన్న మట్టి అని మీరు ఏం సంకోచించకండి. మట్టి కుండలో టీ తాగడం వల్ల మీ ఆరోగ్యానికే మంచిది. అలాగా మీరందరూ యూనిటీగా ఉండి మేము ప్లాస్టిక్ గ్లాసులో టీ తాగం అని కరాఖండిగా చెప్పారనుకోండి, వాళ్ళు ఎవ్వరు ఏం చేయలేరు, టీ ఇవ్వడం మానేస్తారు అవసరం అయితే. ఇంటి దగ్గర పనికి వెళ్ళిన వాళ్ళకి టీ గ్లాసుల్లో ఇస్తారు, కొంతమంది ప్లాస్టిక్ గ్లాసుల్లో ఇస్తారు. అలా కూడా తాకండి. రీసెంట్గా మా మావయ్య చెప్పాడండి నాకు, ఒక ఆయన కాకినాడలోనే, మన కాకినాడలోనే ప్రతిరోజు ఒక షాప్ దగ్గరే ఉండి టీ తాగేవాడు అంటండి, ప్లాస్టిక్ కవర్లో తెచ్చుకుని. ఆ ప్లాస్టిక్ కవర్లో ఇచ్చి ఆయన కూడా బుద్ధి లేదు, ప్లాస్టిక్ వాడకూడదు, వేడి పదార్థం అస్సలు ప్లాస్టిక్లో వేయకూడదు, ఆ మాత్రం కూడా తెలియట్లేదు షాప్ వాళ్ళకి. తెచ్చుకునే వాళ్ళకి మనకి బుద్ధి లేదు. అలా ప్రతిరోజు తాగడం వల్ల పాపం క్యాన్సర్ వచ్చేసింది ఆయనకి. అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ పొజిషన్ ఏంటండి? తండ్రి తాగుబోతోడైనా ఎలాంటోడైనా తండ్రి ఉంటే అదొక భరోసా అండి కుటుంబానికి. నేను నిజంగా చాలా బాధతో చెప్తున్నానండి, ఎందుకంటే నా అమ్మ నాన్న అయినా ఒకటే, మీ అమ్మ నాన్న ఒకటే అండి. ఒకరు మంచి కోరుకుంటే దేవుడు మనం మంచి చూస్తాడండి. మనం మన కుటుంబాన్ని పోషించుకోవడానికి వెళ్తున్నామండి, వాళ్ళు ఇచ్చే టీ కోసం వెళ్ళట్లేదు కదా, వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం వెళ్తున్నాం. మన పని వాళ్ళకు ఉపయోగం, వాళ్ళ డబ్బులు మనకు ఉపయోగం. నేను మీ చెల్లి అనుకుంటారు, మీ కూతురు అనుకుంటారు, మీ అక్క అనుకుంటారు, ఏదైనా అనుకోండి, కానీ వీడియో మాత్రం మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా సరే ఒక్కరికైనా షేర్ చేయండి. ఆ ఒక్కరు ఇంకొకరికైనా చేస్తారు కదా. ప్లీజ్ అండి, నెగ్లెక్ట్ మాత్రం చేయకండి. నేను కొత్తగా ఛానల్ పెట్టాను కాబట్టి నా వీడియో కొంతమందే చూస్తారండి. బాగా పాపులర్ అయిన ఛానల్ ఉంటుంది కదండి, వాళ్ళు ఒక్కరికి పంపించండి ప్లీజ్, అందరికీ స్ప్రెడ్ చేస్తారు. ప్లీజ్ అండి, అందరికీ షేర్ చేయండి ప్లీజ్.